నాతిచరామి అంటే ఏమిటి? నా ప్లస్ అతిచరామి అని వరుడు ప్రమాణం చేస్తాడు. అతిక్రమించి నడుచుకొనను అనే అర్థం. ధర్మకార్యాలు, యజ్ఞాదులు వీటిలో భార్య పక్కన ఉండి తీరాలి. అర్థం అంటే సంపద, అది కూడా పత్ని అనుమతించిన మార్గంలోనే ఆర్జన చేస్తాను అని. భార్య పోషణ కట్టుకున్నవాడి విధి. కానీ అన్యాయోపార్జితం విత్తం వ్యాధి రూపిణ బాధతే కదా. అక్రమ సంపాదన నిద్ర పట్టనీయదు. యోగ్యమైన తృష్ణ ఆశ కలవాడు హాయిగా గుండె మీద చేయి వేసుకుని నిద్రపోతాడు. అక్రమార్జన బుద్ధి ఉన్న వాడికే నిద్ర పట్టదు. నీకు అలాంటి ఆలోచనలున్నాయా అంటాడు విదురుడు నిద్ర పట్టని ధృతరాష్ట్రుడితో. ఈ సంపాదన వల్ల అధి వ్యాధి వస్తాయి. భౌతికంగా తనకు రోగాలకు వచ్చి అనుభవించడం వ్యాధి. తన ఆత్మీయులకు, భార్య బిడ్డలు మొదలగు వారికి వచ్చిన బాధలను తాను మానసిక క్షోభ అనుభవించటం ఆది. ఈ రెండింటికి అక్రమార్జనే కారణం. కాబట్టి ఇలాంటి సంపాదనకు పెళ్ళాం ఇష్టపడదు. వాల్మీకి కథలో పూర్వాశ్రమంలో భార్య తెగేసి చెప్తుంది, నా పోషణ నీ బాధ్యత, నీ పాపంలో నాకు భాగం లేదు అని. అందుచేత అన్యాయోపార్జన ఇంగిత జ్ఞానం గల ఇల్లాలు అంగీకరించదు. నీ ఈ పాడు సంపాదన వల్ల నా బిడ్డలకు ఆ పాపం చుట్టుకుంటుంది అని ధిక్కరిస్తుంది. కామాలు అంటే కోరికలు, అనుచితమైన అంటే తన స్థితికి స్థాయికి తగని కోరికలు బంధాలవుతాయి. కాబట్టి ధర్మబద్ధమైన కామసేవనం శాస్త్రం చెప్పింది. సత్సంతానం పొంది లోకశ్రేయస్సుకు సహకరించడం, పితరులకు ఊర్ధ్వగతికి కలిగించడం, వివాహం పరమ లక్ష్యం. మోక్షం ధర్మ మార్గంలో నడుస్తూ అర్ధకామాలను సంయమించిన దశలో లభించేది. లోకంలోనే ఉన్న బాధ్యతలు తీర్చిన తర్వాత బంధాలు తగ్గించుకునే మానసిక స్థితి పొందిన వాళ్ళు మోక్షార్హులవుతారు. ఆ దశలో శరీర సంబంధంగా వచ్చిన తల్లి, తండ్రి, భార్య, బిడ్డలు, ఇల్లు, కీర్తి మొదలైనవి అన్నీ వదిలిపోతాయి. వసుదేవ సర్వం అనే జ్ఞానం కలుగుతుంది. మానసికంగా సర్వలోక శ్రేయస్సు కోరుతూ అది దైవ సంకల్ప సంబంధి అనే స్థిరబుద్ధి కలిగి ఉంటాడు. లౌకిక విషయాలను పత్ని సహకారి, ఆమెను అతిక్రమించను అని కన్యాదాతకు వరుడు మాట ఇస్తాడు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. రేపటి తరానికి బతుకు భద్రతలతో పాటు భారతీయత కూడా నేర్పండి. ఓం నమః శివాయ.